నమస్కారం గురువుగారు.
శ్రీమాత్రే నమః.
గురువుగారు, ప్రస్తుత సమాజం మొత్తం డబ్బుతోటే నడుస్తుంది.
అవును.
అయితే కొంతమందికి ఎంత కష్టపడ్డా, ఎంత హార్డ్ వర్క్ చేసినా, వాళ్ళ ప్రయత్నాలు ఎన్ని చేసినా డబ్బు అనేది అనుకున్నంత రాదు.
అవునమ్మా.
అటువంటి వారికి అనుకున్నంత కాకపోయినా ఎంతో కొంత డబ్బు రావాలి అంటే ఏదైనా పరిహారం ఉందా గురువుగారు?
ప్రేక్షకులందరికీ శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. జ్ఞానినాంనపి చేతాంసి దేవీ భగవతీ హిసా బలాయ కృషమోహాయ మహామాయా ప్రయశ్చతి. డబ్బుకి సంబంధించినటువంటి అంశం కాబట్టి డబ్బు రావాలన్నా, డబ్బు సంపాదించాలన్నా, డబ్బు స్థిరంగా ఉండాలన్నా తంత్ర విధానంలో ఎన్నో రకాలైనటువంటి పరిష్కార మార్గాలను సూచించడం జరిగింది. అయితే ఈ డబ్బు అనేటటువంటిది ఒక వ్యక్తి సంపాదిస్తున్నాడు అని అంటే అది ఏ తరుణంలో సంపాదిస్తున్నాడు, ఏ వేలో సంపాదిస్తున్నాడు అనేటి మొట్టమొదటిగా దీంట్లో ఆలోచించవలసినటువంటి అంశము.
ఓకే.
రెండవది ఏంటి అంటే డబ్బు సంపాదించడమే ముఖ్యం కాదు, దాన్ని దాచుకోవడానికి అలాగే అది స్థిరంగా మన దగ్గర ఉండడానికి ఎన్నో రకాలైనటువంటి మార్గాలు ఉంటాయి. అయితే దీని గురించి నేను ఎన్నో సందర్భాలలో చెప్పడం జరిగింది, అనేక సందర్భాల్లో చెప్పడం జరిగింది. దీని గురించి ఎంతోమంది ఆచరించి ప్రతిఫలాన్ని పొందినటువంటి అంశాలు కూడా చాలా మట్టుకు కనిపిస్తూ ఉంటాయి. ఈ డబ్బు అనేటటువంటిది మన దగ్గరికి రావాలన్నా, డబ్బు స్థిరంగా మన దగ్గర ఇంట్లో దాచుకుందాము అంటే మనం దాచుకున్న డబ్బు స్థిరంగా ఇంట్లో ఉండాలి అని అనుకున్నా కానీ దానికి తమలపాకుతో సంబంధించినటువంటి ఒక అద్భుతమైనటువంటి పరిష్కార మార్గం అనేటటువంటిది మన తంత్రశాస్త్రంలో చెప్పడం జరిగింది. ఇది తంత్రశాస్త్రం అనేటటువంటిది ఏంటి అంటే ఒక వస్తువుని ఆధారంగా చేసుకొని ఆ వస్తువుని ఏ రకంగా దైవిక ప్రామాణికంగా తీసుకొని మనము ఆ వస్తువుని ఉపయోగించడం ద్వారా డబ్బు ఏ రకంగా ఆకర్షించబడుతుంది అనేటటువంటి అంశం తెలియజేసేటటువంటిది తంత్రశాస్త్రము. తంత్రం అనేటటువంటిది ఎప్పుడూ కూడా ఒక వస్తువు ద్వారా అది ఏ రకంగా ఉపయోగిస్తే ఆకర్షణ శక్తి కానివ్వండి, ధనాకర్షణ కానివ్వండి ఏ రకంగా వస్తుందని తెలియజేసేటటువంటి శాస్త్రమే తంత్రశాస్త్రము. ఇప్పుడు ఏ రకంగానైతే ఒక అయస్కాంతం ఉందో అది ఇనుముని ఏ రకంగానైతే లాగేస్తుందో అలాగే డబ్బుని మనిషి లాగేయాలి, డబ్బుని మనిషి స్వాధీనం చేసుకోవాలి, డబ్బుని ఆకర్షింపజేసుకోవాలి, అతను ఎక్కడ అడుగు పెట్టినా అక్కడ కమర్షియల్గా డబ్బు రావాలి అని అనుకుంటే తమలపాకు రెమెడీ చాలా అద్భుతంగా ఉపయోగపడుతుంది. తమలపాకు అనేటి అందరికీ తెలిసినటువంటి విషయమే. ఆ తమలపాకు తీసుకొని దాని మీద స్వస్తిక్ ఆకారం వెయ్యాలి. స్వస్తిక్ ఆకారం వేసిన తర్వాత కింద శ్రీం అనేటటువంటి ఒక మూల మంత్రాన్ని రాయాలి.
ఓకే.
రాసి ఆ తమలపాకుని మన ఇంట్లో ఒక పళ్ళెంలో, రాగి పళ్ళెం కానివ్వండి, ఇత్తడి పళ్ళెం కానీ ఏదైనా ఒక పళ్ళెం తీసుకొని ఆ పళ్ళెంలో నిండుగా నీళ్లు పోసి ఆ రాసినటువంటి తమలపాకుని ఆ పళ్ళెంలో వేసేయాలి. ఆ రోజున వేసిన మళ్ళీ అది రాసిన తర్వాత రాసిందంతా చెరిగిపోతుంది కదండి, మరి ఏ రకంగా మరి ఉంటుంది అని అంటే నీకు అది ఎండిపోయిన తర్వాత అంటే అది రాసిన తర్వాత మళ్ళీ ఆ శ్రీం అనేటటువంటి మూల మంత్రాన్ని ఒక జపమాల తీసుకోవాలి.
హ్మ్.
ఆ జపమాల 108 సంఖ్యతో కూడుకున్నటువంటి జపమాలను తీసుకొని ఓం శ్రీం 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 అనేటటువంటి మూల మంత్రాన్ని 108 సార్లు జపం చేసిన తర్వాత ఆ యొక్క తమలపాకుని ఆ పల్లెల్లో ప్లేట్లో వేసేయాలి. అలా వేసేసిన తర్వాత అది ఆ రోజున అలాగే పూజా మందిరంలో కానీ, లేదా ఎవ్వరూ ముట్టనటువంటి ప్రదేశంలో కానీ, ఎవ్వరూ అక్కడ నడవనటువంటి ప్రదేశంలో కానీ ఆ ప్లేటు అలా పెట్టేసేసి మరునాడు ఉదయాన్నే లేచి ఆ నీళ్లు ప్లస్ తమలపాకు ఆ రెండిటినీ కూడా ఒక చెట్టుకి, ఒక వృక్షంలో ఉన్న, ఒక మన దగ్గరలో ఉన్నటువంటి చెట్టుకైనా సరే, మన ఇంట్లో పెంచుకునేటటువంటి మొక్కలకైనా సరే ఆ నీళ్లు పారపోసేయాలి.
ఓకే. ఓకే.
పారబోసిన తర్వాత ఆ తమలపాకు పక్కనే పెట్టాలి. ఇలా 21 రోజులు, 21 డేస్ రోజు చేయాలి.
అంటే వారం ఏమైనా ఉందా గురువుగారు ఇలా
పర్టికులర్గా ఇది శుక్రవారం రోజున ప్రారంభం చేసుకోవాలి.
ఓకే.
అదే రకంగా ఆ తమలపాకు మీద రాసేటటువంటి విధానం కూడా గంధము, పసుపు, కుంకుమ ఈ మూడింటిని కూడా మిశ్రమంగా చేసుకోవాలి. గంధంలో కలిపి కాస్త, ఎక్కువ అవసరం లేదు, కాస్త గంధంలో పసుపు కుంకుమ వేసేసేసి ఆ గంధాన్ని మంచిగా కలిపేసేసి ఆ గంధంలో మళ్ళీ దేంతో రాయాలని అడుగుతూ ఉంటారు.
హ్మ్. హ్మ్.
ఈ రావి యొక్క పుల్ల ఉంటుంది కదా, రావి యొక్క వేరు పుల్లైనా సరే, లేదు చెట్టు నుంచి తెంపినటువంటి పుల్లైనా సరే, ఆ రావి పుల్ల తీసుకొని దాన్ని ఒక పెన్నులాగా చేసుకొని ఆ రావి పుల్లను గంధంలో ముంచి దానిపైన స్వస్తిక వేసి దాని కింద శ్రీకారం రాయాలి.
అవును.
అలా రాసిన తర్వాత ఆ రాసిన తమలపాకుని కింద శ్రీకారం రాస్తారు కదా, అది దేవుడి ముందర పెట్టేసేయాలి.
అవును.
పెట్టేసేసి మనం శ్రీకారం అనేటటువంటి మంత్రాన్ని 108 సార్లు చదివిన తర్వాత అప్పుడు ఆ రోజంతా అది నీళ్ళల్లో నానాలి.
హ్మ్.
నానిపోయిన తర్వాత మరునాడు ఉదయాన్నే ఆ నీళ్లు కాస్త చెట్టుకు పోయడం ద్వారా తప్పకుండా ధనం అనేటటువంటిది ఆ వ్యక్తికి ఆకర్షించబడుతుంది. ఇది కేవలం స్త్రీలు మాత్రమే, ఆడవాళ్ళు చేసేటటువంటి విధానమే కాదు, మగవాళ్ళు కూడా చేయాలి.
హ్మ్.
ఎందుకంటే ఇది ముఖ్యంగా మగవాళ్ళు చేసేటటువంటి విధానము. అలాగని ఆడవాళ్ళు చేయొద్దనేం కాదు.
ఓకే.
ఎవరైతే తమ కుటుంబ భారాన్ని మోస్తున్నారు, ఎవరైతే డబ్బు సంపాదిస్తున్నారు, ఎవరైతే ఉద్యోగం చేస్తున్నారు, ఇంట్లో ఉండేటటువంటి వాళ్ళకి ఇవి అవసరం లేదు.
హ్మ్.
ఎవరైతే డబ్బుని సంపాదిస్తున్నారో వాళ్ళు మాత్రమే ఈ విధానాన్ని అలవాటు చేసుకోవాలి. ఎందుకంటే వాళ్ళే బయట తిరుగుతూ ఉంటారు, వాళ్ళే ఉద్యోగం చేస్తూ ఉంటారు, వాళ్ళే 10 మందితో మాట్లాడుతూ ఉంటారు, వాళ్ళే కమ్యూనికేషన్ అనేటటువంటిది, డబ్బు అనేటటువంటి సంపాదించడం మొదలు పెడుతూ ఉంటారు. అలాంటి వారికే ఈ రెమెడీ అనేటటువంటిది ఉపయోగపడుతుంది. అలాంటి వారు మాత్రము ఈ తమలపాకుతో ఉన్నటువంటి రెమెడీ చేసుకోవాలి.
ఓకే.
మరి తమలపాకుతో చేస్తే మాకెట్లా ధనం వస్తుంది అనే ఒక ప్రశ్నను కూడా వేస్తూ ఉంటారు.
హ్మ్.
తమలపాకు అనేటటువంటిది దేవతా వృక్షాలలో తమలపాకు కూడా ఒక పూజకు వినియోగించేటట్టు గొప్పనైనటువంటి వస్తువు. ఇప్పుడు మనం ఏ శుభకార్యానికి వెళ్ళినా, ఏ పండుగలకు వెళ్ళినా, ఏ పేరంటానికి వెళ్ళినా, ఏ నోములకు వెళ్ళినా మనకు మొట్టమొదటిగా ఆ పూజా వస్తువులలో కనిపించేది తమలపాకు.
అవును.
తమలపాకు శుభానికి, అదృష్టానికి సంకేతంగా, అలాగే దేవత పూజలలో వినియోగించే ఒక ద్రవ్యంగా కూడా తమలపాకుని సూచిస్తూ ఉంటాం.
హ్మ్.
ఆ తమలపాకు యొక్క వృక్షజాతి అనేటటువంటిది రోగాలను నయం చేయడానికి, ఆరోగ్యాన్ని పెంచడానికి, అలాగే అదృష్టాన్ని కలిగించడానికి కూడా తమలపాకుని ప్రధానంగా వాడుతూ ఉంటూ ఉంటారు. అలాగని చెప్పి జీర్ణావస్థ బాగుపడడానికి కూడా తమలపాకుని చాలామంది తింటూ ఉంటారు. అలా ఎన్నో రకాలుగా ఉపయోగపడేటటువంటి విధానం తమలపాకు. మరి తమలపాకు మీద రాస్తే డబ్బులు వస్తాయా అనే ఆలోచన అలా పెట్టుకోకూడదు. ఎప్పుడూ కూడా అనుమానంతో చేసే ఏ పనైనా సరే అది మధ్యలోనే స్టాప్ అయిపోతుంది. నువ్వు అనుమానం లేకుండా ఒక విధానం చెప్పారు అని అంటే అది ఎక్కడో ఒక దగ్గర పుట్టే ఉంటుంది.
అవును.
ఆ విధానం పుడితేనే ఇప్పుడు మనం మాట్లాడుకోవడానికి అవకాశం ఉంటుంది. అవి గ్రంథాలలో చెప్పినటువంటి గొప్పనైనటువంటి నియమాలు. అంటే ఏ యుగంలోనైనా సరే, ఏ ధర్మంలోనైనా సరే ఇలాంటి విధానాలు మానవుడికి ఏదో ఒక సమయంలో అవసరమవుతూ ఉంటాయి. అలా అవసరమైనప్పుడు ఈ యొక్క నియమాన్ని పాటించాలి. ఇలా పాటించడం ద్వారా డబ్బు కానివ్వండి, ఆరోగ్యం కానివ్వండి, ఐశ్వర్యం కానివ్వండి, ఇవన్నీ కూడా మనిషికి అతి చేరువగా, అతి దగ్గరగా రావడానికి ఇవన్నీ మనిషికి తోడ్పడేటట్టు ఒక ఇంధనంలా పనిచేస్తాయి. ఇవి చూడ్డానికి చిన్నగా ఉన్నప్పటికీ కూడా, చేయడానికి సాధారణంగా ఉన్నప్పటికీ కూడా ఇవి ఆచరించడం ద్వారా మీరన్నట్టుగా డబ్బు అతి సులభంగా మనిషికి అందే అవకాశాలు తమలపాకు ద్వారా కలుగుతాయమ్మ. ఇది రాసేటటువంటి విధానం కూడా, మనం ఉచ్చరించే మంత్ర విధానం కూడా లక్ష్మీదేవికి ముడిపడి ఉన్నటువంటి విధానము.
ఓకే.
ఇప్పుడు డబ్బు అంటే దేన్ని ఆరాధిస్తాము? లక్ష్మీదేవిని పూజిస్తాము. డబ్బు అంటే మనకు ఏం గుర్తుకొస్తుంది? లక్ష్మీదేవి గుర్తుకొస్తుంది. అలాంటి లక్ష్మీదేవికి సంబంధించినటువంటి విధానము. అలాగే ఈ తమలపాకులో ముగ్గురు మూర్తులు కొలువై ఉంటారు. ఒకటి బ్రహ్మ, విష్ణు, మహేశ్వరులు. రెండవది లక్ష్మీ, సరస్వతి, కాళి. ఈ మూడు అమ్మవార్లు కూడా తమలపాకులో కొలువై ఉంటూ ఉంటారు. కనుక ఇలాంటి ఒక శుభాన్ని కలిగించేటటువంటిది, అదృష్టాన్ని కలిగించేటటువంటిది, దాని మీద మనం ఏదైతే భక్తిపూర్వకంగా రాస్తామో ఆ యొక్క అక్షరం యూనివర్స్కి కనెక్ట్ అయిపోయి మనకు ధనాన్ని అందించడానికి కానీ, ధనాన్ని కురిపించడానికి కానీ, ఆర్థిక బాధలను తప్పించడానికి కానీ ఆ మంత్రము, మనం రాసే విధానము, మనం చూపించే భక్తి శ్రద్ధలు అవి మనిషికి ఉపయోగపడి మనకి ఏదో ఒక రకంగా డబ్బులు అనేటట్టు వస్తూ ఉంటాయమ్మా.
అయితే గురువుగారు ఇప్పుడు మనీ రావటం కోసం అయితే తమలపాకు రెమెడీ అన్నారు.
అవును.
చాలా మంది అప్పులు ఎక్కువైపోయి అప్పుల బాధతో కూడా బాధపడుతూ ఉంటారు.
అవునమ్మా.
మరి అటువంటి వారికి ఈ రెమెడీ పనిచేస్తుందా గురువుగారు?
100% పనిచేస్తాయి. ఇప్పుడు డబ్బులు వస్తున్నాయి అన్నప్పుడు అప్పులు కూడా తీరిపోతాయి కదా. ఇప్పుడు మనం రాసేది దేనికోసము? డబ్బు రావడానికి, డబ్బు ఆకర్షించడానికి, డబ్బు దాచుకోవడానికి, వచ్చిన డబ్బుని ఏ రకంగా వినియోగించాలో అని తెలుసుకున్నప్పుడు ఈ రకంగా డబ్బులు వస్తాయి అన్నప్పుడు అప్పుల బాధలు కూడా తీరిపోతాయి కదా.
అవును.
అప్పులు ఎందుకు చేస్తారు? మన దగ్గర డబ్బు తక్కువైనప్పుడో, డబ్బు భారం ఏర్పడినప్పుడో, డబ్బులు లేనప్పుడో, లేదా అవసరానికి డబ్బు రానప్పుడో అప్పులు చేసుకుంటాము.
అవును.
డబ్బులు వచ్చాయనుకోండి అప్పులు కూడా తీరిపోతాయి కదా. చిన్న లాజిక్కే, పెద్దదేం లేదు దీంట్లో. మనకు డబ్బు రావాలి అంటే ముందు సంపాదించే ఇన్కమ్ సోర్స్ రావాలి. ఇన్కమ్ సోర్స్తో పాటు డబ్బు దాచుకునే వ్యవహారం మనకు తెలియాలి. ఆ డబ్బు వస్తున్నాయన్నప్పుడు ఏ రకంగా అప్పులు తీర్చాలి అనేటటువంటి విధానాన్ని మనిషి అర్థం చేసుకోవాలి. చాలామంది దీన్ని వేరే కోణంతో ఎలా ఆలోచిస్తారంటే డబ్బులు వస్తున్నాయి కదా, అప్పులు తర్వాత తీరుద్దాం, ముందైతే మనం వేరే రకంగా వినియోగిద్దాం. కొంతమంది క్యాసినోలో అని చెప్పేసేసి, కొంతమంది ఇదేంటి ఈ ఫోన్లలో గేమ్స్ అవి ఇవి ఆడి చాలామంది మోసపోతున్నారు కదా! అలాంటి విషయాలలో ఇన్వెస్ట్మెంట్ పెట్టి ఉన్న డబ్బులన్నీ పోగొట్టుకుంటున్నారు.
హ్మ్. అవును.
ఎప్పుడైనా మనిషి డబ్బులకు విలువిస్తే ఆ డబ్బు నిన్ను ఎప్పుడూ జాగ్రత్తగా కాపాడుతుంది. ఏ మనిషి అయితే డబ్బుకు విలువ ఇవ్వలేడో ఆ డబ్బుతోనే మనిషి కొట్టుకొని పోతాడు. కనుక డబ్బు నువ్వు ఏది డబ్బు అనే కాదు, సృష్టిలో ఏ దానికైనా సరే నువ్వు దేనికి విలువిస్తావో ఆ దానితో నీకు విలువ కూడా పెరుగుతుంది.
హ్మ్.
నువ్వు ఏ దానికి విలువ ఇవ్వలేదా నీ విలువ అదే రకంగా పోతుంది. ఆ దానితోనే నువ్వు కొట్టుకొని పోతావు. కనుక డబ్బు అనేది అనేటువంటిది అది గొప్పది అని కాదు. నువ్వు డబ్బుకు విలువిస్తే రేపటి రోజు కష్టం వచ్చినప్పుడు ఆ డబ్బు నిన్ను కాపాడుతుంది.
హ్మ్. అవును.
అలాగే ఆ డబ్బు నిన్ను కాపాడుతుంది అన్నప్పుడు ఆ డబ్బును నువ్వు వేరే ఇతరితర దానికి ఉపయోగించావనుకో, దాంతో ఆ డబ్బు కాస్త చెడుగా మారిపోయే అవకాశం ఏర్పడుతుంది. నీలో ఆశ పెరిగిపోతుంది, అత్యుత్సాహం పెరిగిపోతుంది, అత్యాశ పెరిగిపోతుంది.
హ్మ్.
ఇవన్నీ పెరిగిపోయినప్పుడు దానిని నువ్వు చులకనగా చూసి డబ్బులు విచ్చలవిడిగా ఖర్చు పెట్టావు, విచ్చలవిడి ఇలా వస్తుంది ఇలా ఖర్చు పెట్టావనుకో, ఆ డబ్బుతో పాటు నువ్వు కూడా నాశనం అయిపోతావు. కనుక డబ్బును మనం ఎంత జాగ్రత్తగా కాపాడితే, డబ్బుని ఎంత సహజ సిద్ధంగా నువ్వు నీ జీవితంలో దాన్ని ఉపయోగించావు అంటే అదే డబ్బు నిన్ను ఒక గొప్పనైనటువంటి స్థానంలో కూర్చోబెడుతుంది. అందుకే చాలామంది కొంతమందిని చూసి వీడి పిసనారా, రూపాయి కూడా ఖర్చు పెట్టడు, ఒక రూపాయి కూడా బ్యాగ్లో నుంచి తీయడు అని చెప్పి చాలామంది నిందిస్తూ ఉంటాము.
హ్మ్. అవును.
అది పిసినారితనం కాదు, అతడు డబ్బుకి ఇస్తున్నటువంటి విలువ, అతడు డబ్బుకి ఇస్తున్నటువంటి మర్యాద.
హ్మ్.
అంటే దీనికోసం నేను ఎందుకు ఖర్చు పెట్టాలి, ఈ దీనికోసం ఖర్చు పెడితే నాకు ఏమొస్తుంది అనే ఒక ఆలోచన ద్వారా డబ్బును అనేటట్టు ఎక్కువగా చాలామంది తీయరు.
హ్మ్. ఆలోచన. హ్మ్.
వాళ్ళని మనము చాలా చిన్న అంటే అదే చెప్తున్నాను, జ్ఞానవంతుడు ఎప్పుడూ కూడా జ్ఞానంతో ఆచరిస్తాడు కాబట్టి వాడి దగ్గర ధనము ఐశ్వర్యం ఎప్పుడూ ఎక్కువగా ఉంటూ ఉంటుంది. అజ్ఞానంతో ఆచరించి ప్రతిదానికి నువ్వు డబ్బులు విచ్చలవిడిగా ఖర్చు పెట్టావనుకో, అవసరం వచ్చినప్పుడు మళ్ళీ నీ దగ్గర డబ్బు కరువైపోతుంది. అందుకే డబ్బుని ఎప్పుడూ కూడా నువ్వు జ్ఞానముతో నీ దగ్గర అది అత్యవసరమైనటువంటి పరిస్థితి ఉన్నప్పుడే డబ్బుని ఖర్చు పెట్టాలి తప్ప దేనికి పడితే దానికి. ఇప్పుడు స్విగ్గీలు వచ్చాయి, జొమాటోలు వచ్చాయి అంటే దాన్ని నేను తప్పు అని అనను, కానీ అవి వచ్చినటువంటి కారణం చేత ఇంట్లో వంట వండేటటువంటి వాళ్ళు కూడా కరువైపోయారు. ఎందుకులే ఇప్పుడు వంట వండుకోవడము, 2 నిమిషాల్లో వస్తుంది కదా అని చెప్పి ఇప్పుడు అదే డబ్బుని మనం ఇంట్లో వాడుకున్నాం అనుకో, మనం ఒక రోజులో తినే డబ్బు వాడింటికి 10 రోజులు అవసరం వస్తుంది.
అవును.
అంటే 10 రోజులు అవసరానికి అయ్యేటటువంటి డబ్బు నువ్వు ఒక గంటలో ఖర్చు పెట్టావు అంటే అక్కడ డబ్బుకు నువ్వు ఎక్కడ విలువ ఇచ్చినట్టు? అది ఒక స్విగ్గీ జొమాటో అని కాదు, ఏ దానికైనా సరే నీకు ఇన్స్టెంట్ కావాలి అనుకుని ఇట్లా చిటికేస్తే అన్నీ రావాలి అనుకున్నప్పుడు ఆ డబ్బుతోని నువ్వు కష్టాల పాలవుతావు, అప్పుల పాలవుతావు.
హ్మ్.
కనుక అలా చేసుకోకూడదు. నువ్వు డబ్బుని ఎంత జాగ్రత్తగా ఉపయోగించుకుంటే, ఎంత జాగ్రత్తగా కాపాడితే ఫర్దర్గా భవిష్యత్తులో ఆ డబ్బు నిన్ను 100% కాపాడుతుంది.
హ్మ్.
ఇప్పుడున్నటువంటి కలియుగంలో ప్రతి ఒక్క దానికి డబ్బే ముడిపడి ఉంది. ప్రతి ఒక్క దానికి డబ్బే అవసరమవుతూ ఉంటుంది. డబ్బు 99 సమస్యలను పరిష్కరిస్తుంది. కానీ నిజానికి ఆ డబ్బు కూడా నువ్వు సరిగ్గా వినియోగిస్తే 100వది కూడా డబ్బుతోనే పరిష్కరించబడుతుంది. కనుక డబ్బు అనేటట్టు నువ్వు ఆచరించే విధానం. ఇప్పుడు చాలామంది దగ్గర డబ్బులు ఉంటాయి, దేనికి వినియోగించుకోవాలో తెలియదు. తెలియనప్పుడు ఒక గురువుని కానీ, ఒక తండ్రిని కానీ, ఒక తల్లిని కానీ, లేదా ఒక మంచి జ్ఞానవంతుని కానీ నువ్వు ఎంచుకొని అతని సలహాని ఫాలో చేసుకో. అప్పుడు ఆ డబ్బు నీకు ఉపయోగపడుతుంది. నువ్వు మూర్ఖుని ఎంచుకొని వీడు తోపు, వీడు తుడుంకాని, వీడిని అనుసరిస్తే మన డబ్బు డబుల్ అవుతుంది అనుకుని నువ్వు మూర్ఖత్వంతో పోయావనుకో, ఉన్న డబ్బంతా వాడి పాలవుతుంది. కాబట్టి ఏదైనా డబ్బుని ఆచరించే విధానంలో ఉంటుంది. కనుక తమలపాకు రెమెడీని ఆచరించడం వల్ల డబ్బు వస్తున్నప్పుడు మీరు అన్నట్టు అప్పులు కూడా క్లియర్ అయిపోతాయి. దానివల్ల మనం పెద్దగా ఆలోచించాల్సిన అవసరం. ఇది నమ్మకంతో చేసుకోవాలి, దీనికి ఓపిక కావాలి. నేను చేశానండి, నాకు ఇంకా రిజల్ట్ రాలేదు అనే మాట కాదు, వస్తుంది. రిజల్ట్ కూడా ఎలా వస్తుంది? నువ్వు కష్టంలో ఉన్నప్పుడు, నువ్వు బాధలో ఉన్నప్పుడు, నువ్వు ఇబ్బందుల్లో ఉన్నప్పుడు, నువ్వు చేసిన పరిష్కారం నీకు ఉపయోగపడుతుంది అని ఆ భగవంతుడు అనుకున్నప్పుడు నీకు ఆ యొక్క రెమెడీ అప్పుడు ఉపయోగపడుతుంది. ఇప్పుడు నాకు ఏ కష్టం, నేను కష్టం లేకున్నా సరే నేను తమలపాకు రెమెడీ చేశాను, రెమెడీ చేసేసి అయ్యో నాకు డబ్బులు రావట్లేదు రావట్లేదు అలా ఎప్పుడూ కూడా అనుకోకూడదు. నువ్వు చేస్తున్నావు అని అంటే నీ అవసరానికి, నీకు సదుపాయానికి, రేపటి రోజు నీకు కష్టం వచ్చింది అని అనుకున్నప్పుడు ఆ పరిష్కార మార్గం నువ్వు చేసినటువంటి విధానం ఏదైతే ఉందో ఆ పరిష్కార మార్గం నీకు అప్పుడు ఉపయోగపడుతుంది. అంతేగాని గురువుగారు 21 రోజులు చేయమన్నారు, చేశాను, నాకేమీ రిజల్ట్ లేదు అని చాలామంది ఇలా అన్నవాళ్ళు కూడా ఉన్నారు. కాబట్టి వాళ్ళకి చెప్పే సమాధానం ఏంటంటే, నువ్వు ప్రయత్నం చెయ్యి, ఫలితం ఆశించకు. ఫలితం ఎప్పుడు దక్కుతుంది మనిషికి? నీకు ఫలితం కావాలి, నీకు తప్పదు, ఇక నాకు జీవితంలో సహాయం చేసేవారు ఎవరూ లేరు అనుకున్నప్పుడు ఆ భగవంతుడు నువ్వు చేసినటువంటి పరిష్కారానికి ఫలితం అందిస్తాడు కదా, అందించకుండా ఏదైతే ఉండదు కదా. అలా ఆలోచన చేసి ఈ యొక్క విధానాన్ని అలవాటు చేసుకోండి. తప్పకుండా ఈ తమలపాకు రెమెడీ చేసుకుంటే మీకు డబ్బు అనేటటువంటిది ఆటోమేటిక్గా వస్తుందమ్మా.
Thank you గురువుగారు.
శ్రీమాత్రే.